మోటార్ బైకుల విషయంలో ప్రపంచమంతా ఆధారపడుతుంది పెట్రోల్ బైకులపైనే. వీటికి ప్రత్యామ్నాయంగా బజాజ్ ఆటో పరిశోధన అభివృద్ధి విభాగం గ్యాస్తో నడిచే బైక్ను రూపొందించింది. ఈ నెల 5వ తేదీన కేంద్ర రోడ్లు రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ ఈ బైకును విడుదల చేశాడు. దీని పేరు ఫ్రీడమ్ 125. ఇది మూడు వేరియంట్లలో లభిస్తుంది. దీని ఎక్స్ షోరూమ్ ధర 95,000 నుంచి 1,10,000గా నిర్ణయించారు. సిఎన్జి లభ్యత అన్ని ప్రాంతాల్లో లేనందున ఈ బైక్లో 2 కేజీల సిఎన్జి ట్యాంక్తో పాటు 2 లీటర్ల పెట్రోల్ ట్యాంక్ కూడా ఉంటుంది. 2 కేజీల సిఎన్జి ఇంధనంతో 200 కిలోమీటర్లు ప్రయాణించవచ్చు. సిఎన్జి ఇంధనం అయిపోతే 2 లీటర్ల పెట్రోల్తో 130 కిలోమీటర్ల వరకు ప్రయాణించవచ్చు. పెట్రోల్ బండితో ఒక కిలోమీటర్కు 2 రూపాయల 25 పైసలు ఖర్చు అవగా, ఈ సిఎన్జి బైక్తో ఒక కిలోమీటర్కు రూపాయి మాత్రమే ఖర్చు అవుతుంది. ఇంకెందుకు, కాలుష్యం లేని చౌక రవాణాతో కూడిన ప్రపంచ తొలి సిఎన్జి బైక్ను బుక్ చేసుకోవడానికి త్వరపడండి.